పరమ తండ్రి, ఈరోజు శిలువ ధ్యాన కూడికలలో పద్దెనిమిదో రోజు చేరి మిమ్మల్ని స్తుతించడానికి అవకాశం ఇచ్చినందుకు మీ స్తుతులు స్తోత్రములు నాయన. ఇదిగో తండ్రి, అనుదిన కార్యక్రమం మేము అందరం కూడా పాలుభాగస్తులమై మీ మహిమ ఘనత ప్రభావాలతోటి ఈ కార్యక్రమం ముందుకు సాగించుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి మీ స్తుతులు చెల్లించుకొని ప్రార్థన చేస్తున్నాం. ప్రతిఫలం దయచేయండి నాయన. ఈ సమయంలో చేసేటువంటి ప్రార్థన ప్రతిఫలంగా మీ రక్షణ మార్గం ధారాళంగా దయచేయమని చెప్పి మరి మా సంఘ బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని చెప్పి అతి ఘనమైనటువంటి ప్రభు యేసు పరిశుద్ధ నామములో వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఇరవై రెండో అధ్యాయము. నా దేవా, నా దేవా, నీవు నన్నేలా వెన్నాడితివి? నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగా ఉన్నావు? నా దేవా, పగలు నేను మొరపెడుచున్నాను, రాత్రి వేళను నేను మౌనంగా ఉండటలేదు. అయినను నీవు నాకు ఉత్తరమేయకున్నావు. నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడివై ఉన్నావు. మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచక నీవు వారిని రక్షించితివి. వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడవాడను. నన్ను చూచువారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు. యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వానిని విడిపించునేమో. వాడు ఆయనకు ఇష్టడు కదా, ఆయన వానిని తప్పించునేమో అందురు. గర్భము నుండి నన్ను తీసివాడవు నీవే కదా. నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక ఉంచితివి. గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే. నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. శ్రమ వచ్చి ఉన్నది, సహాయము చేయవాడెవడునూ లేడు. నాకు దూరముగా ఉండకుము. వృషభములు అనేకములు నన్ను చుట్టుకుని ఉన్నవి. బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి. చీల్చుచు చీల్చును గర్జించుచుండు సింహం వలె వారు నోళ్ళు తెరచున్నారు. నేను నీళ్లు వలె పారబోయబడి ఉన్నాను. నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి. నా హృదయము నా అంతరంగమందు మైనము వలె కరిగి ఉన్నది. నా బలము ఎండిపోయి చిల్లపెంగు వలె ఆయను. నా నాలుక నా దవడను అంటుకుని ఉన్నది. నీవు నన్ను పేతల భూమిలో పడవేసి ఉన్నావు. కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి. దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నవి ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. నా ఎముకలన్నీ నేను లెక్కింపలే లెక్కింపగలను. వారు నినా నిదానించుచు నన్ను తేరిచూచున్నారు. నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు. యెహోవా, దూరముగా నుండకుము, నా బలమా త్వరపడి నాకు సహాయము చేయుము. ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపుము. సింహపు నోట నుండి నన్ను రక్షింపుము. గురుపోతుల కొమ్ములలో నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు. నీ నామమును నా సహోదరులకు ప్రచురపరిచెదను, సమాజ మధ్యమున నిన్ను స్తుతించెదను. యెహోవా యందు భయభక్తి గల వాళ్ళారా ఆయనను స్తుతించుడి. యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి. ఇశ్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి భయపడుడి. ఆయన బాధపడి వాడిని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు. వాడాయనకు మొరపెట్టక ఆయన ఆలకించెను. మహాసమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడేదను. ఆయన యందు భయభక్తులు గలవారు ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదను. దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు. యెహోవాను వెతుకువారు ఆయన స్తుతించెదరు. మీ హృదయంలో తెప్పరిల్ల తెప్పరిల్లి నిత్యము బ్రతుకుదును బ్రతుకును. భూదిగంతముల నివాసులందరూ జ్ఞాపకము చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు. అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారము చేసెదరు. రాజ్యము యెహోవాదే, అన్యజనులలో ఏలువాడు ఆయనే. భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారము చేసెదరు. తమ ప్రాణము కాపాడుకొనలేక మంటి పాలగు వారందరూ ఆయన సన్నిధిని మోకరించెదరు. ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు. రాబోవు తరమునకు ప్రభువును గూర్చి వివరింతురు. వారు వచ్చి ఆయన దీని చేసినని పుట్టబో ప్రజలను తెలియజేతురు. ఆయన నీతిని వారికి ప్రచురపరుతురు. దేవుడి వాక్యం మనం దీవించును గాక. ఆమేన్.
ఆయన మరణించాడు అనేటువంటి వార్త హృదయాలని ఎంతోమందిని మరి కదలించింది. హృదయాలలో బరువు ఎక్కినటువంటి భారముతోటి ఎంతోమంది బాధపడ్డారు. అలాగే మన మేరీ సిస్టర్ అయితే ఫోన్ చేసి ఏడిసేయటం మొదలుపెట్టింది, అన్నయ్య చనిపోయాడు, ఈ లోకాన్ని నుంచి వెళ్ళిపోయాడు అని చెప్పి. మనకి ఎంతో ఆప్తులు, ఎందుకంటే మనం కేకేసినప్పుడు వచ్చి మన సువార్త పరిచర్యలో ఆయన పాలు భాగస్తుడిగా ఉండటానికి కూడా మరి అవకాశం ఇచ్చి మనం ఎన్ని పనులున్నా వచ్చేటువంటి వ్యక్తి, కానీ ఈరోజు కేకేస్తే పలికేటువంటి వ్యక్తి దూరం అయిపోయాడు. చాలా మరి బాధ పడవలసినటువంటిది. కానీ ఏది ఏమైనప్పుడు కూడా దేవుడు అంత గొప్ప వెలిగింపబడినటువంటి వ్యక్తి ఈరోజు పరలోకానికి వెళ్ళాడని చెప్పి మనం ఆయన సన్నిధిలో గాన ప్రతిగానాలు చేసేటువంటి స్థలంలో ఆయన ఉండాలని చెప్పి ఆశించుతున్నాడని చెప్పి మనం ప్రార్థన చేద్దాం. కుటుంబ సభ్యులందరికీ కూడా మనం ఒకసారి ప్రార్థన చేసి మొరపెట్టుకుందాం. కొద్దిసేపు రెండు నిమిషాలు మూడు మూడు నిమిషాలు ఎక్కువ వద్దు, ప్రార్థన చేద్దాం. మరి యేసు వచ్చి ప్రార్థనలో నడిపించిన తర్వాత ఈ కార్యక్రమం మనం ముందుకు సాగించుకుందాం. మరి ప్రగడాల ప్రవీణ్ గారిని ఆయన కుటుంబాన్ని మనం దేవుడు పేరట మనం ప్రార్థన చేసి ఓదార్చాలనేటువంటి ఉద్దేశంతో మనం ప్రార్థన చేద్దాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడా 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 పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడు అయిన మా యేసయ్యా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు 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 వందనాలు. కృతజ్ఞత స్తుతి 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 స్తుతి. ఎందుకు పనికిరాని మమ్మల్ని నాయన నీ సజీవమైన రెక్కల చాటున తండ్రి నీ పరిశుద్ధ స్థలములో ఇక్కడికి తీసుకొచ్చి నాయన ఎంతవరకు మీ నామాన్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచి తండ్రి కుమార పరిశుద్ధ వాక్యము ద్వారాగా మాతో మీరు మాట్లాడి నాయన నీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ నిలవబెట్టుకుని తండ్రి నీకు వందనాలు కృతజ్ఞత స్తుతి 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 స్తుతి. కృపగల దేవా, మహిమగల దేవా, జీవమగల దేవా, నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. సృష్టికర్తైన యెహోవా తండ్రి, రక్షణకర్తైన యేసుక్రీస్తు తండ్రి, ఆదరణకర్తైన మాతో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడా, నీకే వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. ఏమిచ్చినా మీ రుణము తీర్చలేమయ్యా. ఎందుకంటే నాయన ప్రభా, మేము ఈ రోజు నాడు ఇలా బ్రతికున్నామంటే కేవలము మీ కృపే తండ్రి నాయన. మీ కృప లేకపోతే, మీ ప్రేమ లేకపోతే, మీ చిత్తము లేకపోతే నాయన, మా మీద మీ ప్రణాళిక లేకపోతే నాయన ప్రభు ఈ పాటికి మేము ఏమైపోయేవారమే ప్రభు తండ్రి నాయన. ఇదిగో తండ్రి, మేము శరీరానుసారంగా జీవిస్తున్నప్పటికీ కూడా తండ్రి మీ ఆత్మ చేత మమ్మల్ని అందరినీ నడిపించి నాయన నీ సన్నిధిలోకి రప్పించుకుని తండ్రి నీ సన్నిధిలో గడిపే బాధ్యతను మాకు ఇచ్చావు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి నాయన ఈ శాలేము ప్రార్థన మందిరములో తండ్రి నాయన మేము అందరము కూడా తండ్రి కలిసి నాయన ఏక మనసు కలిగి తండ్రి, ఏక ఆత్మ కలిగి, ఏక శరీరము కలిగి తండ్రి మేము అందరము కూడా నాయన మీ కుమారులై మేము ఉన్నాము గనక తండ్రి నీ సన్నిధిలో మొర పెడుతుండగా నాయన మా ప్రార్థన ఆలకించువాడా నీకే స్తోత్రములు స్తోత్రములు తండ్రి నాయన. వినగల చెవులు గ్రహించే మనసును మాకు ఇచ్చినందుకు దేవా నీకే స్తోత్రములు స్తోత్రములు తండ్రి నాయన ప్రభువా. మా కొరకు మేము చేసిన పాపాల కొరకు తండ్రి నాయన ఆనాడు తండ్రి రెండు వేల సంవత్సరముల కిందటే తండ్రి నాయన నీ సజీవమైన ప్రాణాన్ని అర్పించి నాయన సిలువలో బలియాగము చేసి తండ్రి రక్తము తండ్రి నాయన కారుచుండగా క్రయదోనముగా తండ్రి నాయన ప్రభువా మీ రక్తాన్ని కార్చి నాయన ప్రభువా శరీరమును నలగగొట్టుకుని తండ్రి నాయన ముఖము మీద ఉమ్ము వేయించుకుని తండ్రి నాయన ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు భరించి తండ్రి మీ ప్రాణాన్ని సిలువుగా సిలువుకు అప్పగించుకున్నారు ప్రభువా. ఇదిగో నీ వాక్యం సెలవిస్తుంది, నా ప్రాణమును ఎవ్వరూ తీయలేరు, నేను నేను నేనుగా ప్రాణం పెట్టేవాడనే, ప్రాణం తీసుకోలేగని వాడు నన్ను నేనే అని చెప్పి నాయన నీ వాక్యము ద్వారా ఉపమాన రీతిగా చెప్పారు ప్రభువా.
అయినా నీకు వందనాలు తండ్రి నాయన. మేము చేసిన పాపాల కొరకు తండ్రి మీ ప్రాణాన్ని అర్పించారు యేసయ్య. ఏమిచ్చినా మీ రుణము తీర్చలేమయ్యా నేనా. నీకే స్తోత్రములు తండ్రి నాయన. మేము ఇలా బ్రతికున్నామంటే కేవలం మీ కృపే తండ్రి, మీ చిత్తమే ప్రభు నాయన తండ్రి. ఇదిగో నాయన ఈ రోజు నాడు తండ్రి నాయన భయంకరమైన తండ్రి దృశ్యం జరిగింది ప్రభు తండ్రి నాయన. ఇదిగో తండ్రి నీ సేవకులు మీరు ఏర్పరచుకున్న దైవజనులు తండ్రి నాయన ప్ర పగడాల ప్రవీణ్ గారు నాయన ప్రభు ఇదిగో ఈ రోజున అకాల మరణం చెందారు ప్రభు తండ్రి నాయన. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు తండ్రి. వారి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి కుటుంబానికి మీ ఆదరణ దయచేయండి అయ్యా. ఇదిగో తండ్రి వారి భార్య మరి గారు పాస్టరమ్మ గారు తండ్రి ఎంతో వేదనతో రోదనతో నాయన కన్నీరు విడిచి నాయన ఆయన కొరకు నాయన వారు ప్రభు ఆయన కొరకు ఎంతగానో బాధపడుతున్నారు ప్రభు నాయన. ఎందుకంటే నాయన ప్రభు నాయన చనిపోయిన వారిని నాయన ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోవద్దన్నారు ప్రభు. ఎందుకంటే దేవుని యందు మృతులైన వారు మొదట లేస్తారన్న ప్రభు. మీ సన్నిధినికి ఆయన తీసుకువెళ్ళారు ప్రభు నాయన. కానీ తండ్రి మేము శరీరానుసారంగా మేము ఉన్నాము గనక తండ్రి ఈ లోకల బాధలు తండ్రి, ఈ లోకమైన స్నేహాలు తండ్రి, ఈ లోకమైన బంధాలు మేము ఉన్నాము గనక తండ్రి మాకు ఎంతో వేదన కలుగుతుంది ప్రభువ. కానీ తండ్రి ఈ లోకాన్ని విడిచిపెట్టి అందరం కూడా వెళ్ళవలసిన వారమే కానీ కానీ తండ్రి నీ సన్నిధి ఆయనకి ముందుగానే నాయన ప్రభు నీ సన్నిధిలో తీసుకువెళ్ళారు ప్రభు. ఎంతో బాధాకరమైన విషయము. కానీ తండ్రి నాయన ప్రభు ఎంతో ఆనందంగా నీ సన్నిధిలోకి వెళ్ళారని చెప్పి మేము నమ్ముతున్నాము తండ్రి నాయన. వారి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా తండ్రి. వారి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఇద్దరు కుమార్తెలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా నాయన. వారి కుటుంబం చుట్టూరు మీ కంచి వేయండి ప్రభు నాయన. వారికి మీ ఆదరణ దయచేయండి, ఓదార్పును దయచేయండి ప్రభువ. వారి కుటుంబానికి శాంతిని సమాధానమును దయచేయండి ప్రభు తండ్రి. ఆయన పగడాల ప్రవీణ్ గారిని మీరు ఆత్మచేత నింపండి తండ్రి. నీ సన్నిధిలోకి రప్పించుకుని తండ్రి నాయన ప్రభు నాయన ఆయన ఆత్మకి శాంతిని దయచేయండి ప్రభు. నీ రాజ్యంలో ఆయన మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ రెండవ రాకడో నాయన మీరు వచ్చినప్పుడు తండ్రి నాయన మొదట నాయన ప్రభు మృతులు లేపుతానన్న విధానంగా తండ్రి ఆయన ఆత్మను కూడా మీ చేతులకు అప్పగించుకుని తండ్రి నాయన వారికి నాయన ప్రభు ఆరు ఆత్మకు శాంతిని కలుగచేయమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి దైవజనులు లేదా ఈ లోకంలో రాష్ట్రంలో దేశంలో తండ్రి ఎంతో మంది ఎన్నో క్రైస్తవ మినిస్ట్రీలు క్రైస్తవ సేవకులు తండ్రి నాయన మీ సేవకులు నాయన ప్రభు మీ పరిచయం చేస్తున్న మీ సేవ చేస్తున్న సేవకులు అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎందుకంటే నాయన సాతాను ఎన్నో శోధనలు పెట్టి తండ్రి నాయన భయంకరమైన ప్రమాదాలకి గురి చేస్తుంది ప్రభువ.
ఆ సాతాను బంధకాల నుంచి యేసు నామములో బంధిస్తామని అడుగుతున్నాము తండ్రి. నాయన ఆ సాతాను బంధకాల నుంచి యేసు నామములో బంధించమని అడుగుతున్నాను తండ్రి. నాయన సేవకుల చుట్టూరు మీ కంచి వేయండి ప్రభువా నాయన. ఎందుకంటే నాయన ఈ భారతదేశంలో, లోకంలో, రాష్ట్రాల్లో, దేశాల్లో నాయన సువార్త వెదజల్లాలి కనుక తండ్రి దైవ సేవకుల ద్వారాగా తండ్రి నాయన ముఖ్యంగా దైవ సేవకులు మీ చేతులుగా అప్పగించుకోండి ప్రభు. ప్రతి సేవకులు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ సువార్త ప్రకటించడానికి ప్రతి ఒక్కరికి సహాయం దయచేయండి అయ్యా. మీ కృపతో మీ బలముతో నింపండి అయ్యా. నీ ఆత్మతో నింపి నాయన నీ సేవలో నాయన బలపరుచుకుని ప్రతి సంఘాన్ని విస్తారంగా అభివృద్ధిపరిచి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని నీ సన్నిధిలోకి రప్పించుకుని తండ్రి నిజమైన సర్వశక్తి గల దేవుడు మీరే అని చెప్పి నమ్మి నాయన నీ రక్షణలోకి ప్రతి ఒక్కరిని కూడా నడిపించండి అయ్యా. మారు మనసు దయచేయండి ప్రభు తండ్రి. అలాగే నాయన ఈ రాత్రికాల సమయంలో తండ్రి నాయన మా సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించండి ప్రభు. నాయన ప్రతి ఒక్కరిని కూడా ఏ ఆశతో వచ్చారో, ఏ కోరికతో వచ్చారో వారి అంతరం కోరికలు, బహిరంగ కోరికలు నెరవేర్చి నాయన ప్రతిరోజు ఒక గంట సమయం మీతో గడిపే బాధ్యతను మాకు అందరికీ ఇచ్చినందుకు మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నా నాయన. ఈ రాత్రికాల సమయంలో ఈ సమయాన్ని నాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రములు చెల్లించుకుంటూ నాయన ప్రభు ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. అలాగే మా దైవజనులు కూడా మీరు జ్ఞాపకం చేసుకుని నీ సేవలో బలంగా వాడుకోండి ప్రభువా. నీ పరిచర్యను ముందుకు కొనసాగడానికి సహాయమును దయచేయండి. మా సంఘము చుట్టూరు మీ కంచి వేయండి, మీ కాపుదల దయచేయండి. మా సంఘాన్ని విస్తారంగా అభివృద్ధి పరచండి, దీవించి ఆశీర్వదించండి. మా దైవజనుల కుటుంబాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. ప్రతి సంఘ కుటుంబాలు కూడా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించి బలపరిచి స్థిరపరచమని నాయన ప్రతి ఒక్కరికి కూడా నాయన విశ్వాసమును బలపరచండి, ప్రార్థనా జీవితంలో బలపరచండి. మీ నామానికి మహిమకార్థంగా మేమందరం కూడా బ్రతకడానికి సహాయమును దయచేయమని నాయన మా ద్వారాగా ఘనత మహిమ కీర్తి ప్రభావం మీరు మాత్రమే పొందుమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన మనవులు సమర్పించుకుంటూ జవాబులు పొందుకుంటున్నాము మా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మనం నిమిత్త మాత్రులము కాబట్టి మన జీవితాలన్నీ కూడా ఏ రకంగా ఉన్నాయో మనకు తెలియదు. ఆయన యొక్క ఆధీనంలో ఉన్నాయి. ఆయన నిస్వార్థమైనటువంటి పరిచర్య చేసేటువంటి సమయంలో ఆయన్ని మరి పరలోకానికి పిలుచుకున్నారని అనుకోవాల్సిందే తప్ప ఇంకంతకన్నా ఎక్కువ మార్గం లేదు. ఆయన మరి ఇక మనం కేకేస్తే పలకలేనటువంటి స్థితికి వెళ్ళిపోయారు. ఇది ఏమైనప్పుడు చాలా విచారకరమైనటువంటిది. ఈరోజు మరి మనందరం కూడా ఇప్పటి వరకు గుర్తు చేసుకున్నాం. మరి కుటుంబానికి శాంతి కలగాలని చెప్పి మరి ఒకసారి మరి ఒకసారి గుర్తు చేసుకుందాం. బైబిల్ గ్రంథం ప్రకారంగా కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకుందాం ఈరోజు శిలువ ధ్యాన కూడికలు ప్రకారంగా. మరి ఈరోజు పద్దెనిమిదవ రోజు ఆదరణ అనేటువంటిది మనకు ఒకటి కనపడతా ఉంది. అది లూకాసువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై మూడు వచనం నుంచి మనం ఒకసారి గుర్తు చేసుకుని కార్యక్రమం మనం ముగించుకుందాం. అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరచెను. చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథ గ్రంథం ప్రకారంగా చూసినట్లయితే మరి గెత్సేమనేటువంటి తోటలో ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించమని చెప్పి అడిగినప్పుడు బలహీనముగా శరీరాకారములో, మానవ శరీరాకారములో ఉండి మానవ సహజమైనటువంటి బలహీనలతో ఆ క్షణములో నిండి ఉన్నటువంటి సమయంలో ఒక దేవదూత ఇక్కడ, ఎందుకంటే పరలోకము నుండి ఒక దేవదూత ఆయనకు కనబడి ఆయన బలపరిచినట్లుగా బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తాం. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, బలహీనమైనటువంటి సమయాలకి మానవులు ఉంటారు. బలహీనమైనటువంటి సమయాలలో దేవుడు మనకి కావలసినటువంటి శక్తిని ఇవ్వాల్సిందే తప్ప మనం సరైనటువంటి వారం కాదు. అలాగే ఆదికాండములో మనం చూసుకోక్కర్లేదు, కానీ ఆదికాండములో పదహారో అధ్యాయం ఏడవ వచనం మనం చూడక్కర్లేదు. ఎందుకంటే హాగారు ఎందుకంటే పారిపోతున్నటువంటి సమయంలో దేవదూత వచ్చి బలపరిచినట్లుగా మనం చూసాం. చూడండి, ఎందుకంటే మనం దేవుని వైపుకి తిరిగినా తిరగకపోయినా దేవుడు మనల్ని కావాలని, హాగారు దేవుడు కావాలని కోరుకోలేదు, కానీ దేవుడికి విధేయురాలుగా మాత్రం కాదని చెప్పుకోవచ్చు. బైబిల్ గ్రంథం ప్రకారంగా చూసినట్లయితే దేవుడు చూస్తా ఊరుకోలేదు. ఎందుకంటే మరి కేకేశాడు, ఎందుకంటే దేవదూత ద్వారాగా రక్షింపబడినట్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడికో వెళ్ళిపోవాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తిని కేకేసినట్లుగా బైబిల్ గ్రంథం ప్రకారంగా మనకి తెలియబడతా ఉంది. నలభై నాలుగో వచనం చదువుకుందాం. మత్తయి అది లూకా సువార్త ఇరవై ఇరవై రెండు నలభై నాలుగు. ఆయన వేదన పడి మరింత ఆతృతగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుసున్న రక్త బిందువులాయను. ఆయన ప్రార్థన సాలించి లేచి లేచి తన శిష్యుల వద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూసి, చూడండి ఇక్కడ, ఎందుకంటే వారు దుఃఖము చేత నిద్రించుతా ఉన్నారు. ఎందుకంటే ఆయనలో ఆఖరు రోజున జరిగినటువంటి అలజడ ఎంతో గొప్ప అలజడగా మనం గుర్తించవచ్చు. ఆయనలో ఉన్నటువంటి మార్పును చూసి వాళ్ళలో కూడా దుఃఖములో మునిగిపోయినట్లుగా మరి బైబిల్ ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉంది. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఆ దుఃఖములో మునిగిపోయి బాధ చేత నిద్రపోయారు వాళ్ళు. కొన్ని కొన్ని సందర్భాలలో మనం వేదనలో మునిగిపోయి విసిగిపోయినప్పుడు ఆదమర్చి నిద్రపోతూ ఉంటాం. కొన్ని సందర్భాలలో నిద్రపోతూ ఉంటాం. వాళ్ళు ఆ వేదనలో అలజడైపోయి ఏమో తెలియలేదు. ఎందుకంటే ఈయనలో ఉన్నటువంటి ఈ మూడున్నర సంవత్సరాల కాలవ్యవధిలో ఎప్పుడు ఈ మార్పును మనం చూడలేదు. ఏంటో మాట్లాడుతున్నాడు, ఏంటో ప్రార్థన చేస్తున్నాడు, ఏంటో ఎలా అయిపోయాడు ఏంటని చెప్పి వీళ్ళు ఎంతో బాధతోటి మనస్సులో ఎన్నో బాధలు పెట్టుకుని వాళ్ళు అలజడిలో మునిగిపోయినట్లుగా బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. ఆ టైంలో ఆదమర్చి నిద్రపోతా ఉన్నారు. ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే వీళ్ళు నిద్రపోతూ ఉన్నట్లుగా మనకి కనపడతా ఉంది. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం చూడండి. ఇక్కడ మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం చూడండి.
అప్పుడు యేసు మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మేలుకుగా నుండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోమ్మని ఆయన అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్తమే కానిమ్మని ప్రార్థించారు. చూడండి, ఇక్కడ ఈ ముప్పై ఎనిమిదో వచనం ముప్పై తొమ్మిదో వచనం మటుకు చూసినట్లయితే ఇక్కడ అప్పుడు యేసు మరణం అగునంతగా తన ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది. ఎందుకంటే ఈ గిన్నె, ఏం గిన్నెది? చేదు రసం. ఎందుకంటే మనుషులు తాగని వల్లనటువంటి రసం ఆయనకి ఎప్పుడు అందిస్తారు? ఇంకా కొద్ది సమయం ఉంది. ఆ రాత్రికాల సమయంలో ప్రార్థన చేసేటువంటి సమయానికి మనం చూసుకున్నట్టు ఇంకా కొంత టైం ఉంది. కానీ అక్కడ ఏం అందిస్తారో కూడా తెలిసి ఈయనకి లేఖనాలు నెరవేర్చాలి. కానీ ఇక్కడ అంటా ఉన్నాడు, గిన్నె నా వద్ద నుంచి తొలగించండి అని చెప్పి మళ్ళీ ఒకసారి అడుగుతా ఉన్నాడు. అక్కడ మరి గడియ, ఈ గడియ దీన్ని దీన్ని తీసివేయమని చెప్పి ఆ గడియను తీసివేయమని చెప్పి ఒకసారి అడిగాడు. ఇక్కడ లోక రాసినట్టుగా మనం చూస్తాం. ఎందుకంటే గిన్నె నా యొద్ద నుంచి ఈ సేతు కలిపినటువంటి బోళ రసాన్ని ఆయనకు అందించినప్పుడు తాగ నొల్ల నొల్లలేకపోయాడని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తున్న లేఖనాలు కూడా అదే తెలియజేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథం ప్రకారంగా చూసినట్లయితే మరి ఆయన ఈ వచనాన్ని బట్టి చూసినట్లయితే కొంత దూరం వెళ్ళి సాగిలపడి తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగిపోమనిమ్మని చెప్పి తెలియజేశాడు. ఎంత వేదనలో ఉన్నాడో చూడండి, ఎంత అలజడలలో ఉన్నాడో చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా. కిందకి చూసుకున్నట్లయితే నలభై వచనం చూసుకున్నట్లయితే ఆయన మరల తన శిష్యుల వద్దకు వచ్చి వారు నిద్రించుట చూసి ఒక గడి అయినను నాతో కూడా మేల్కొని మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకుగా ఉండుడి, ప్రార్థన చేయుడి, ఆత్మసిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మరలా రెండవ మారు వెళ్ళి, ఆ తండ్రి నేను దీనిని తాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తం నీ చిత్తమే సిద్ధపరుసు సిద్ధపరుచును గాక అని ప్రార్థించి తిరిగి వచ్చి వారి మరలా నిద్రించుట చూశాను. ఏలయనగా వారి కన్నులు భారముగా నుండని. ఎంత వాళ్ళు కూడా భారంగానే ఉన్నారు, బాధల్లోనే ఉన్నారు.
చూడండి, మరి యజమానుడు ఎంతో బాధలలో మునిగిపోయినప్పుడు నిజంగా కూడా ఒక కుటుంబ యజమాని బాధలలో ఉంటే ఆ ఆ కుటుంబం అంతా కూడా ఎన్నో బాధలలో మునిగిపోద్ది. అది వేరే చెప్పనక్కర్లేదు. ఎందుకంటే ఒక కుటుంబ యజమానుడికి వచ్చినటువంటి బాధ ఏ రకంగా విడుదలవుద్దా అని చెప్పి ఎంతో ఆతృతతోటి ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు మనం చూస్తూ ఉంటాం. చూడండి, వీళ్ళు కన్నులు ఎంతో భారముగా, ఎందుకంటే వాళ్ళు ఆ బాధను భరించలేనటువంటి స్థితిలో ఉన్నారు. ఆయన పడేటువంటి అలజడ అంత గొప్పగా ఉన్నట్లుగా మనకి కనపడతా ఉంది. ఆయనను చూసి వీళ్ళు ఎంతో బాధపడిపోతున్నట్లుగా కూడా బైబిల్ గ్రంథం మనకి పరిచయం చేస్తూ ఉంది. చూడండి, ఇక్కడ నలభై మూడవ వచనం కనపడతా ఉంది. చూడండి, అప్పుడు ఆయన తిరిగి వచ్చి వారు మరలా నిద్రించుట చూసెను, ఏలయనగా వారు కన్నులు భారముగా నుండెను. ఆయన వారిని మరలా విడిసి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు మూడవసారి ప్రార్థన చేశాను. చూడండి, మూడవసారి కూడా చేశాడు. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు. ఏది ఏమైనప్పుడు కూడా ఆయన చేసిన ప్రార్థనకి జవాబు ఏమైనా వచ్చిందా? జవాబు ఏమి రాలే. ఆయన చేసిన ప్రార్థనకి జవాబు రాలేదు. కానీ బలహీనముగా ఉన్నటువంటి వ్యక్తిని బలపరచటానికి సిద్ధపాటు చేసినట్లుగా కనబడతా ఉంది. లేఖనాలు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే దేవదూత వచ్చి బలపరిచినట్లుగా మనం ముందు చదువుకున్నాం. చూడండి, ఆ మూడవసారి కూడా దానికి ఏ రకమైనటువంటి జవాబు రాలేదు. ఎందుకంటే ఒకవేళ నిజంగా ఒకవేళ జవాబు వచ్చి విడుదల పొందడానికి అవకాశం ఇస్తే మరి మనము మన పాపాలలో కూరుకుపోయి మనం సావుకు దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళమే, సాతాను యొక్క బంధకాలలోకి వెళ్ళిపోయేటువంటి వాళ్ళమే. మనల్ని రక్షించటానికి ఆయనకి ఏ రకమైనటువంటి అవకాశం ఇచ్చినట్టుగా కనపడతలేదు. చూడండి, నలభై ఐదో వచనం కనపడతా ఉంది. చూడండి, అప్పుడు ఆయన తన శిష్యుల వద్దకు వచ్చి, ఇక నిద్రపోయి అలసట తీర్చుకొని, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పపడుతున్నాడని చెప్పి తెలియబడతా ఉంది. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, బైబిల్ ఎంతో నమ్మదగినటువంటిది. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూసుకుని కార్యక్రమం మనం ముగించుకుందాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి.
పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకుని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు
దేవుడు వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను.
ఇట్టి సేవకు మీకు యుక్తమైన మీరు లోక మర్యాద
మీ ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమను అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందండి అని చెప్పి అపోస్తులైనటువంటి పౌలు కొరింథీ వాసులకు తెలియజేస్తా ఉన్నాడు.
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణ దేవుని చిత్తం
ఇక్కడ లేఖనాలన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే ఆయన వైపుకి వైపు వైపుకే చూపెడతా ఉన్నాయి అన్నీ కూడా. చూడండి, ఎందుకంటే ఇక్కడ ఈ లేఖనాన్ని బట్టి మనం చూసినట్లయితే పరిశుద్ధతను దేవునికి అనుకూలమైన సజీవ యాగంగా మీ శరీరములను సమర్పించుకొనుడని చెప్పి తెలియజేస్తా ఉన్నాడు. అపోస్తులైనటువంటి పౌలు దేవుడిని తెలుసుకున్న తర్వాత తన శరీరాన్ని ఆయనకి అర్పించేశాడు. ఆయన ఎంతోమంది దెబ్బలు కొట్టారు, చెరసాలలో వేశారు, చివరికి ఆఖరిన హతసాక్షి కూడా అయిపోయాడు. చూడండి, ఎంత అయిపోయినా కూడా ఆయన యొక్క మరిలో ఉన్నటువంటిది ఏది కూడా ఒక్క మరి చిన్న మెత్తు కూడా తగ్గకోకుండా ఆయన మనస్సులో ఉన్న ప్రతీది కూడా అక్షర రూపములో గ్రంథాలలో లిఖించాడు. మరి వాగ్దాటితో ఎంతో మందిని ఎంతో మందిని ఈ దేవుని వైపుకి నడిపించాడు. ఎందుకంటే కొరింథీ వాసులను, ఎఫెసీలను, అలాగే గలతీలను, కొలస్సీలు ఇలాంటి సంఘాలను ఎన్నో ఆయన బలపరిచినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈరోజు ఆయన లేకపోయినా ఆయన చరిత్ర మనం ఈరోజు తెలుసుకుని ఆయన గొప్పతనాన్ని మనం చూసుకుంటా ఉన్నాం. చూడండి, అలాంటి గొప్ప వ్యక్తిని మనం చూసుకుంటాం. ఈరోజు అలాంటి గొప్ప వ్యక్తిని మనం కోల్పోయాము. ఎందుకంటే ఆగస్టు పదహారో తారీఖున ట్వంటీ ఫోర్ అవర్స్ మీటింగ్కి వచ్చినప్పుడు ఆయన ఒక మాట అడిగాను, అయ్యా మీరు వచ్చారు కదా ఈ వాహనంతో, కొద్దిగా ఏమైనా డబ్బులు తీసుకుంటారంటే, మీకే చాలా డబ్బులు అవసరం, కానీ మీరు మీరు ఉంచండి అని చెప్పి కనీసం ఒక్క నయా పైసా తీసుకోకుండా మంచి సువార్త ప్రకటించారు. ఎంతోమంది మంచి సువార్త ప్రసంగానికి తీసుకొచ్చేవన్నారు. చూడండి, ఈరోజు మనం మరి పగడాల ప్రవీణ్ గారిని ఎందుకు చెప్పుకుంటున్నామని అంటే, అనుకోకుండా ఈ లోకాన్ని వదిలిపెట్టి ఆ లోకానికి వెళ్ళాడు. ఆ లోకము నుంచి యేసు ప్రభు మహిమ శరీరము ధరించి ఎంతోమంది పామరులు అనేటువంటి వారికి మంచి వాగ్దాటినిచ్చి ఈ సువార్త ప్రకటించడానికి ఎంతో సమాయత్తమయ్యాడు యేసు ప్రభు అని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ఈయన కూడా నిజమైనటువంటి సేవకుడిగా ఆయన ఈరోజు మరణించాడు. ఎందుకంటే సువార్త కోసం మరణించాడు. మరి ఆయన పరిచర్య చేసేటప్పుడు మరణించాడు. చూడండి ప్రియమైనటువంటి సోదరులు, ఆయన ఎక్కడో ఉండవలసినటువంటి ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి యజమానిగా ఉండవలసినటువంటి వాడు సువార్త పరిచర్య చేయటానికి రాజమండ్రి అనేటువంటి ప్రాంతానికి వచ్చి హతసాక్షిగా మిగిలిపోయాడని మనం తెలుసుకోవచ్చు. ఆయన నిజమైనటువంటి కావాలని చెప్పి దేవుడు పైకి పిలిచినట్లయితే ఎంతోమంది పామరులు అనేటువంటి వాళ్ళ ద్వారాగా ఈ సువార్త ప్రకటించడానికి ఆయన ద్వారాగా శక్తిని పొందుతా పొందాలని చెప్పి మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకుందాం. మరి ఈరోజు నేను అభిమానించేటువంటి వ్యక్తి ఎంతోమంది తక్కువ మంది, కానీ ఆయన ఎంతో అభిమానించాను. కానీ నన్ను అభిమానించేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది. కానీ ఆయన మొట్టమొదటి వ్యక్తి ఎప్పుడు మాట్లాడిన ఆప్యాయతగా మన దరిదాపులు ఇరవై రోజుల క్రితం, అయ్యా మీరు ఒకసారి మా మా దగ్గరికి రండి, మేము ఒక ఒక మిల్లు కడుతున్నాం, ప్రార్థన చేసి వెళ్ళండి అన్నప్పుడు, అబ్బో నేను ఇందంటే ఉంటాను, ఎప్పుడైనా వచ్చి ప్రార్థన చేస్తానన్నారు. కానీ ఈరోజు ప్రార్థన చేయటానికి ఎవరిని ఆహ్వానించాలని చెప్పి ఆలోచన చేసినట్లయితే ఆయన ఈ లోకాన్ని ఇడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఎందుకంటే మనం ఎంతో అభిమానించేటువంటి వ్యక్తి ఈ లోకంలో ఇడిచిపెట్టి వెళ్ళిపోయాడు. మరి కళ్ళంట నీళ్లు కానీ ఎప్పుడు కూడా ఏది ఎప్పుడు కూడా నాకు ఎంత ఆపదకాల సమయంలో కంటి ఏమంట నీళ్లు కూడా రావు. కానీ మరి భోజనం చేసేటప్పుడు నీళ్లు కళ్ళంట నీళ్లు అతని చూడండి. ప్రియమైనటువంటి సహోదరు, నిస్వార్థమైనటువంటి సేవ చేసేటువంటి ఒక వ్యక్తిని హతసాక్షిగా మిగిలిపోయాడంటే ఎంత వేదన కలుగుద్దో ఒకసారి ఆలోచన చేద్దాం. ఎందుకంటే అలాంటి వ్యక్తిని మనం చూడలేము, అలాంటి వ్యక్తిని మనం మధ్యకి తెచ్చుకోలేము, అలాంటి వ్యక్తి ప్రసంగాన్ని మనం వినలేము. అది హతసాక్షిగా మిగిలిపోయాడని మనం ఆలోచన చేద్దాం. ఆయన ద్వారాగా అనేక ఆత్మలను ప్రేరేపణ చేసి పామరులు అనేటువంటి ద్వారాగా మరి సువార్త ఏ రకంగా యేసు ప్రభు విస్తరింపజేశాడో ఆయన కూడా ఆ రకంగా విస్తరింపజేయటానికి పరలోకానికి వెళ్ళాడని చెప్పి మనం ఆలోచన చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ఆశ్చర్యకరుడ, పరమ తండ్రి, మరి ఈరోజు ఎంతో విసారించవలసినటువంటి రోజు నాయన నాయన కుటుంబ సభ్యులందరికీ వా వాదార్పునివ్వండి. మరి కుటుంబ సభ్యులందరూ కూడా శోక సముద్రంలో మునిగిపోయినటువంటి వారు వాదార్పునిచ్చి ఆయన లోని లోటు తీర్చి ఇంకా అభివృద్ధి చేసి ఇంకా ఎన్నో స్థలాలలో ఆయన ద్వారాగా సువార్త ప్రకటించడానికి గొప్ప ఒక బృందాన్ని తయారు చేసి ఆ బృందం ద్వారాగా మీరు ఆ సువార్తనివ్వండి. ఆ రోజు మీరు మీరు లేకుండా మహిమ శరీరము ధరించి ఒక బృందానికి మీరు గొప్ప అభిషేకాన్ని చేసి వారి ద్వారాగా ప్రపంచానికి సువార్తను అందించారు బాబు. అలాగే ఆ ఆయన లేనటువంటి లోటుని తీర్చి వాళ్ళ బృందము ద్వారాగా సువార్త ప్రకటించేటువంటి భాగ్యాన్ని దయచేయమని చెప్పి అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాను. ప్రతిఫలం దయచేయండి ఆయన. కూడి వచ్చిన బిడ్డలందరినీ కూడా, మా సంఘ విశ్వాసులందరినీ కూడా ఒకసారి గుర్తు చేసుకుని ఈరోజు శిలువ ధ్యాన కూడికలలో మేము ఎంతోమంది ఇది చేయకూడదని కొంతమంది, చేయొచ్చని కొంతమంది అంటారు. కానీ వాళ్ళకే వీళ్ళకే కూడా మేము వ్యతిరేకం కాదు. కానీ మేము మా జీవితాలని చక్కపరుచుకోవడానికి కొన్ని రోజులు బైబిల్ని పఠించుకోవటానికి ఈ స్థలంలో మరీ కార్యం చే చేస్తా ఉన్నాం. దీని ద్వారాగా మా జీవితాలకు కావాల్సినటువంటి ప్రతిదీ కూడా సిద్ధపాటు చేసి ఈ కార్యక్రమం ముందుకు సాగించమని చెప్పి మీ మహిమ ఘనత ప్రభావాలతోటి మా జీవితాలని ముందుకు సాగించమని చెప్పి అతి ఘనమైనటువంటి ప్రభు యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.